గడిచిన ఎనిమిది నెలల్లో గంజాయి సమూల నిర్మూలనకు కఠిన చర్యలు చేపట్టాం. Visakhapatnam range D I G Gopinath Jatti I P S. గంజాయి అక్రమ వ్యాపారాలతో ఆస్తులను సంపాదిస్తే వాటినే జప్తు చేస్తామన్న రేంజ్ డీఐజీ. మూడవ దశలో ఏడు వేల మూడు వందల డెబ్బై ఎనిమిది కిలోల గంజాయిని శాస్త్రీయ పద్ధతిలో నిర్వీర్యం చేశామన్న రేంజ్ డీఐజీ గోపీనాథ్ జట్టి ఐపీఎస్. గంజాయి అక్రమ రవాణా, సరఫరా, వినియోగానికి పాల్పడితే చట్టపరమైన కఠిన చర్యలు తప్పవు.
ఈ గంజాయి డిస్ట్రిబ్యూషన్ చేసే దానిలో భాగంగా ఇప్పటివరకు విశాఖపట్నం రేంజ్లో ఈ సంవత్సరం జనవరి నెలలో మనం అనకాపల్లిలో పరవాడలో ఉన్నటువంటి ఇండస్ట్రియల్ ఎస్టేట్లో ఉన్న ఇన్సినరేటర్లో మొదటి విడతగా ముప్పై నాలుగు వేల ఎనభై ఐదు కేజీల గంజాయి, ముప్పై తొమ్మిది కేజీల ఆషిష్ ఆయిల్ని మొదటి దశగా డిస్ట్రక్ట్ చేయడం జరిగింది.
తోసేయకురా నువ్వు, తోసేయకు, మనిషివే, నిల్చో సరిగ్గా. ఇక వెనక తోస్తాను. నాకు చెయ్యి తోసేస్తాను అలాగా.
అది అనకాపల్లి జిల్లాకు సంబంధించింది. రెండవ దశలో ఫిబ్రవరిలో ముప్పై వేల డెబ్బై ఐదు కేజీల డ్రైడ్ గాంజా, ఇరవై ఐదు పాయింట్ ఐదు కేజీల ఆషిష్ ఆయిల్ని ఏఎస్ఆర్ జిల్లాకు సంబంధించినటువంటి సీజ్డ్ గాంజా అండ్ ఆషిష్ ఆయిల్ని ఫిబ్రవరిలో డిస్ట్రక్ట్ చేయడం జరిగింది.
ఏం చేస్తా? చెయ్యి పీకే ఓలిపోతుంది.
ఇది మూడవ దశగా మిగతా మూడు జిల్లాల్లో సీజ్ చేయబడినటువంటి గంజాయిని ఈరోజు డిస్ట్రక్ట్ చేస్తున్నాము. సో దీనిలో భాగంగా గత ఎనిమిది నెలల కాలంలో ఈ గంజాయిని సమూలంగా నిర్మూలించేటువంటి దానిలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి అనేక చర్యల్లో ఈ విశాఖపట్నం రేంజ్ ఈ బార్డర్ ఏరియాలోనే మనకి ఒరిస్సా రాష్ట్రానికి సంబంధించిన బార్డర్ ఏరియాల్లో గంజాయి పండించడం జరుగుతూ ఉంది. సో దీనికి సంబంధించి ఈ సంవత్సరం దాదాపుగా ఐదు వందల ఇరవై నాలుగు కేసులు ఈ గత ఎనిమిది నెలల్లో రిజిస్టర్ చేయడం జరిగింది. దానిలో ముప్పై ఒక్క వేల ఏడు వందల అరవై ఎనిమిది కేజీల డ్రైడ్ గాంజాని, అదేవిధంగా పన్నెండు కేజీల హ్యాషిష్ ఆయిల్ సీజ్ చేయడం జరిగింది. దాంతోపాటు మూడు వందల డెబ్బై రెండు వెహికల్స్ కూడా ఈ ఎనిమిది నెలల కాలంలో సీజ్ చేశాము. దానిలో దాదాపు రెండు వేల యాభై మంది అక్యూజ్డ్ దీంట్లో అరెస్ట్ చేయడం జరిగింది ఇప్పటి వరకు. దానిలో ఏడు వందల డెబ్బై ఐదు మంది ఇతర రాష్ట్రాలకు సంబంధించినటువంటి వాళ్ళు. ఇది ఈ ఎనిమిది నెలల కాలంలో విశాఖపట్నం రేంజ్ పరిధిలో గంజాయి నిర్మూలనకి చేపట్టినటువంటి కార్యక్రమాల్లో భాగంగా చేసినటువంటి వర్క్. ఇది కాకుండా.